Hi friends, welcome back to my channel. మా ఊరు పండగకి అయితే మా ఆయన గారు ఇంటికి వస్తారనమాట. పండగకి సంబంధించి కొన్ని వస్తువులు అయితే కొనాలి, క్లాత్స్ కానీ బట్టలు కానీ ఇంకా కొన్ని కొన్ని సామాన్లు ఇంట్లో కూడా కొనాలన్నమాట. వాటి కోసం అయితే మేము షాపింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. మీరైతే చూస్తూ ఉండండి, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
ఫస్ట్ ఫస్ట్ అయితే ఒక బట్టల షాప్కి వచ్చామన్నమాట. దేవుడికి చీర పెట్టడానికి ఒక చీర కొనాలి. మొత్తానికైతే చీరలు అయితే చూపిస్తున్నారు. ఈ చీర చూసారు కదా, చాలా బాగుంది. కాకపోతే కాస్ట్ ఎక్కువ పడిందని తీసుకోలేదన్నమాట. ఇంకా శారీస్ చూపిస్తున్నారు. ప్రస్తుతానికైతే మేము ఒక చీర సెలెక్ట్ చేసాము. చూడండి, ఇగోండి ఈ చీర అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. కలరు అండ్ మోడల్ కూడా నాకు చాలా నచ్చింది. మొత్తానికైతే ఈ శారీ తీసేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి నైటీలు చూస్తున్నాం అనమాట. చాలా మోడల్స్ చూపించారు కానీ నాకు అంతగా నచ్చలేదు. చూడండి, ఇక్కడ గోరింటాకు కలర్ ఉంది కదా, ఆ నైటీ అయితే ఒకటి తీసుకున్నాము. అండ్ ఈ నైటీ కూడా తీసుకుందామని చూస్తున్నాం కానీ అంతగా సెట్ అయినట్టు ఏమీ అనిపించలేదు. మొత్తానికైతే ఈ టూ నైటీస్ అయితే తీసుకున్నాము. ఫైనల్లీ బిల్ అయితే వేయించేస్తున్నాము. ఇప్పుడు కింద ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే ఇందాక చీర తీసుకున్నాం కదా, అది కింద ఫ్లోర్లోనే బిల్ అయింది. ఇప్పుడైతే మ్యాచింగ్ సెంటర్కి వచ్చామన్నమాట. నాకు కొన్ని కొన్ని మంచి మంచి శారీస్ అయితే బ్లౌజెస్ సెట్ అవ్వక అలా ఉండిపోయాయి అనమాట. ఇప్పుడు వాటికైతే బ్లౌజ్ పీసెస్ తీసుకుందామని వచ్చాము. ఇక్కడైతే నెంబర్ ఆఫ్ మ్యాచింగ్స్ ఉంటాయండి. మేము ఎప్పుడు కొనాలన్నా ఈ మ్యాచింగ్ సెంటర్కే వెళ్తాము. ఇప్పుడైతే బ్లౌజ్ పీసెస్ తీసేసుకున్నాము. ఏం తీసుకున్నాము అనేది లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే బయటకైతే వచ్చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఇప్పుడైతే చెప్పుల షాప్కి వచ్చామన్నమాట. మా పాపకి ఎప్పటి నుంచో చెప్పులు సరిగ్గా సెట్ అవ్వట్లేదు. అయితే పెద్దవైపోతున్నాయి లేకపోతే చిన్నవైపోతున్నాయి. తన కాలు చాలా చిన్నవన్నమాట. తనకి సెట్ అయిందంటే మోడల్ బాగోట్లేదు. ఇంక ఈసారి ఎలాగైనా తనకు ఒక మంచి చెప్పులు తీసుకోవాలని అయితే వచ్చేసామన్నమాట. చూడండి, ఇగో ఈ స్లిప్పర్స్ అయితే సెలెక్ట్ చేసాము. ఇందులో ఇగో చూడండి, ఈ లైట్ గ్రీన్ కలర్ స్లిప్పర్స్ అయితే తీసుకున్నాం అనమాట మా పాపకి. నెక్స్ట్ ఫ్యాన్సీ షాప్కి అయితే వచ్చామన్నమాట. మా పాపకి బ్యాంగిల్స్ పోయాయి ఈ మధ్య, తనకి బ్యాంగిల్స్ తీసుకుందామని వచ్చాము. ఇక్కడ చూడండి, చాలా మోడల్స్ చూపించారు బ్యాంగిల్స్. ఈ వైట్ బ్యాంగిల్స్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాము. చూడండి, ఈ టూ బ్యాంగిల్స్ అయితే తీసేసుకున్నాము. నెక్స్ట్ స్టిక్కర్స్ కూడా చూసామన్నమాట, నాకు మా పాపకినా. చూస్తున్నారు కదా, ఈ టూ స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే తీసేసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికైతే వచ్చామన్నమాట. చాలా టైర్డ్ అయిపోయాము. మొత్తానికి మేము మ్యాచింగ్ సెంటర్లో ఏం తీసుకున్నాం అనేది మీకు చూపించలేదు కదా, అక్కడ వీడియో తీయడానికి అయితే అవ్వలేదన్నమాట. నేనైతే ఒక త్రీ బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. చూడండి, ఇగోండి సిల్వర్ కలర్ బ్లౌజ్ పీస్ ఒకటి, నెక్స్ట్ పింక్ కలర్ ఆకుపట్టు క్లాత్ ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి
రెడ్ కలర్ ఆకుపట్టు క్లాత్ ఒకటి అనమాట. ఇవి ఏంటంటే నా దగ్గర చాలా శారీస్ అలా ఉండిపోయాయి అనమాట, కట్టుకోకుండా కాస్ట్లీ శారీస్, వాటి మీదకైతే తీసాను అనమాట. నెక్స్ట్ ఇంకొకటి మేము ఒక పీట కూడా కొన్నామండి. అసలు అది కూడా తీయడానికి అవ్వలేదు. మొత్తానికైతే ఇదన్నమాట. ఇంకా రేపు మా ఊరు పండగ, ఇంకా మా అమ్మ కూడా ఇప్పుడు వస్తుంది, అది కూడా మీకు షూట్ చేస్తాను, మీరైతే చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే వచ్చేసింది. నేను వీడియో తీస్తుంటే నవ్వుతుంది అనమాట.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ అయితే పండగకు వచ్చిందనమాట. మొత్తానికి అమ్మ ఎలా ఎంజాయ్ చేద్దాం మరి రేపు పండగ?
ఎంజాయ్ చేయాలి సూపర్గా.
సూపర్గానా? మా ఇంట్లో సగం పనులు నీకే చెప్తాను.
వద్దమ్మా, నేను పనులు అయితే చేయను, ఎంజాయ్ చేయడానికి వచ్చాను.
అంతే మరి, తగ్గేదిలే,
తగ్గేదే లేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదని
పనులు అవి చేయను, పనులు అవి చేయడానికి వస్తారు ఏంటి ఎవరైనా కూతురింటికి.
అంతే అంతే, ఏదో సాయం చేస్తామని అన్నానులే. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.